Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు బీరకాయ పత్యం కూర అండి. ఏంటి బీరకాయ పత్యం కూర అనుకుంటున్నారా? ప్రాసెస్ చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఇందులో ఏమీ వేయకుండా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేస్తాం. బీరకాయ లేతగా ఉన్నవి ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. దీంట్లో నువ్వుల నూనె వేసుకొని, ఎక్కువగా ఆయిల్ పడుతుందండి. ఇది వరకు మనకి ఆపరేషన్స్ ఏమైనా అయితే ఈ కర్రీస్ చేసేవాళ్ళు. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవటం హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్. సో హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది మనకి. ఏదైనా కుట్లు అలాంటివి ఉన్నాయంటే తొందరగా మాంతాయి అని చెప్తారు. మనకి ప్రీవియస్గా ఆయుర్వేదం ఎక్కువగా ఉండేదండి. సో అలాంటప్పుడు ఇలాంటి కర్రీస్ అనేది చేసి పెట్టేవాళ్ళు, ఎక్కువగా ఆ మెడిసిన్స్ యూస్ చేసేవాళ్ళు కనుక. ఇప్పుడు అలోపతి వచ్చిన తర్వాత అట్లాంటి పత్యాలు అవి ఏమీ చేయాల్సిన అవసరం అయితే లేదు ఇప్పుడున్న మెడిసిన్స్కి. బట్ అప్పుడు తిన్న టేస్ట్ ఇప్పటికీ గుర్తున్న వాళ్ళు మాత్రం ఇలాంటి కర్రీస్ చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఏమీ వేయకుండానే సింపుల్గా అసలు నిజంగా వాళ్ళకి ఆపరేషన్ అయిన వాళ్ళకి పెడతా ఉంటే పక్క వాళ్ళకి ఈ కర్రీస్ తినాలి అని చాలా అనిపించేదన్నమాట. ఆ సువాసన, ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేయటం, అలాగే నువ్వుల నూనెతో చేయటం, నిజంగా ఆ స్మెల్ అనేది చాలా చాలా బాగుండేది, కమ్మగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇదివరకు ఈ ఆపరేషన్స్ అయిన వాళ్ళకి ఇలా బ్రేక్ఫాస్ట్ అది ఇవ్వకుండా డైరెక్ట్గా లంచ్ 11 o'clock అలా పెట్టేసేవాళ్ళండి. ఎక్కువ ఎంటీ స్టమక్తో ఉంచేవాళ్ళు అనమాట. ఇలాగా వాటరీ కర్రీస్ ఏదైనా బీరకాయలు కానీ, ఆనపకాయలు కానీ, లేదు దొండకాయలు ఇట్లాంటి కర్రీసే పెట్టేవాళ్ళు. సో ఆ కర్రీస్ ఇలా చేస్తుంటే మాత్రం చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటివి ఒక్కసారి ట్రై చేయండి. ఈజీ డైజెషన్ అండి. అందులో బీరకాయ అంటే మనకి కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి వాటికి కూడా చాలా మంచిది కదా. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. దీంట్లో కొంచెం సాల్ట్, అలాగే పసుపు, ఇందులో కారం అది ఏమీ వేయరండి. ఆ జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ ఈ టేస్ట్కే చాలా బాగుంటుంది. ఏమండి, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి కొత్త వీడియోస్ ఇంకా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.